హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము Srikrishna saris. And వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
శ్రీకృష్ణ శారీస్ నుంచి మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి, సెకండ్ వీడియో అనమాట. ఇవి కూడా మనకు ఓన్లీ ఆఫర్ ఇంక్లూడ్ కదా సార్. ఇది కూడా ఇవాళ రిలీజ్ అయ్యే వీడియోస్ అన్నీ కూడా ఆఫర్ ఉంటుంది. సో తెలుసు కదండి, మండే ఈవినింగ్ వరకు పర్చేస్ చేసిన వాళ్ళకి, నైట్ వరకు పర్చేస్ చేసిన వారికి ఎంత అంతే, ఓకే, ఎంత కొంటే అంత ఫ్రీ అండి.
సోమవారం నైట్ వరకే, మండే అంటే సోమవారం కదా, సారీ ఇంగ్లీష్ రాదు నాకు.
అది కూడా లక్కీ విన్నర్స్ని 20 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో బ్యూటిఫుల్ శారీస్ ఏంటి సార్ ఇది మనకేం వస్తుంది?
Linen cotton
Linen cotton. Okay, ఇందాక మనం జూట్ చూసాము.
రిపేటు ఉండొచ్చు ఉండకపోవచ్చు. చీర జాకెట్ కేవలం 225 రూపాయలు మాత్రమే.
ఓకే, 225 రూపాయలు మాత్రమే. ఓకే అండి. సో చూస్తున్నారు కదా, బార్డర్ వచ్చేసరికి ఇలా మనకు కడ్డీ బార్డర్, స్మాల్ బార్డర్ వస్తుందండి. సో వీటిలో వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ కూడా ఉంటుంది. ఫ్లవర్స్ తో, చిన్న చిన్ని ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో ఉన్నటువంటి ఫ్లవర్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయండి. ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ 225 రూపాయలు మాత్రమే ఉంటుంది. వీటిలో కలర్స్ మీకు 1 by 1 చూపిస్తున్నారు చూడండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది మనకు బాందిని డిజైన్ వస్తుంది, బోర్డర్ ఇలా వస్తుందండి. Next beautiful colour combination, pink and green colour combination. ఇది వచ్చేసరికి green and blue colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, జామెట్రిక్ స్టైల్లో వస్తుంది ఈ మోడల్. ఇది జుమ్కీల డిజైన్ అండి, Dark green bottle sorry balls టైప్లో వస్తుంది అనమాట. అండ్ ఇది మనకు ఫ్లవర్ డిజైనింగ్ వస్తుందండి. అండ్ మరొక సన్న డిజైన్ అండి, బ్యూటిఫుల్ ఆప్షన్ కలర్ కాంబినేషన్ అయితే ఇది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. ప్రైస్ చూసినట్లయితే ఓన్లీ 225 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇది పెసర green and red colour combination. మరొక bandhani design, yellow and orange. ఇది స్నఫ్ కలర్ వస్తుంది. ఇది tomato pink and Rama green colour combination. And మరొక బ్యూటిఫుల్ శారీ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ మరొక beautiful design, yellow colour combination అండి, మరొకటి నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ జామెట్రిక్ స్టైల్లోని, ఇది కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి.
ఏదైనా మీకు 225 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో నచ్చిన శారీ మీద స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, grey colour and red colour combination. ఇది మనకు స్మాల్ డిజైన్ అండి, జామెట్రిక్ స్టైల్. ఇది వచ్చేసరికి ఇది కలంకారీ ప్యాటర్న్ వస్తుంది,
ఈ ఆఫర్ ఎవరు దయచేసి వదులుకోవద్దు.
బాందిని డిజైన్. నిజమే.
నేను ఎందుకు ఇస్తున్నా అంటే ఆఫరు నాకు ఒకటి అనుకోకుండా ఒకటి వచ్చింది.
ఓకే
అది కూడా నేను మీకు మంగళవారం చెప్తా.
ఓకే, సర్ప్రైజ్ అది కూడా మీకు వచ్చేసరికి. వినర్స్తో పాటు మనం అది కూడా తెలుసుకోవచ్చు. అండ్ బక్రీద్ సందర్భంగా ముస్లిం సోదరీమణులకు గిఫ్ట్గా ఇస్తున్నటువంటి తోఫా అనుకోవచ్చు అండి ఇది వచ్చేసరికి. సో మంచి కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్ కూడా మీకు యాక్చువల్గా మంచి ఆఫర్ కూడా ఇస్తున్నారు. పెట్టుబడులకైనా కూడా చక్కగా తీసేసుకోవచ్చు ఈ శారీస్ని వచ్చేసరికి. ఇవన్నీ కూడా లెనిన్ కాటన్లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి. ఇది బాందిని డిజైన్, మరొక బ్యూటిఫుల్ ఫ్లవర్ ప్యాటర్న్. ఇది grey colour and red colour combination. ఇది pink and green colour combination. Yellow అండి విత్ మీనా బుటీస్ వచ్చాయి. మరొక రేర్ కలర్ కాంబినేషన్ అండి, పెసర green, yellow, light yellow colour combination, bottle green.
కొన్ని డబల్ డబుల్గా వచ్చినాయిలేండి,
సో డబల్ వచ్చినవి ఏంటంటే చక్కగా కో సిస్టర్స్ సిస్టర్స్ ఉంటే తీసేసుకోవచ్చు అనమాట హ్యాపీగా.
అక్కడ ఛాన్స్ లేదులేండి. ఆల్రెడీ మళ్ళీ 2 ఛానల్ వదిలేశారుగా.
ఓకే, రిలీజ్ అయిపోయాయండి ఆల్రెడీ వీడియోస్. మనమే కొంచెం లేట్గా వస్తున్నాము, అయినా లేటెస్ట్గా వస్తాం కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
నెక్స్ట్ ఇంకో ఐటెంకి వెళ్దాం.
ఓకే, ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి మనకు ఇది వచ్చేసరికి ఫ్రెష్ ఐటమ్.
ఫ్రెష్ ఐటెం చీర జాకెట్ 300కి ఇస్తున్నాం.
ఆహాహా, డోలాలో కదా సార్ ఇది? ఓకే, డోలాలో వస్తుందండి. అండ్ వేర్ చేస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనేది పిక్ కూడా మీరు చూడొచ్చు. బటర్ఫ్లైస్తో అండ్ జరీ ప్యాటర్న్ అనేది వస్తుంది. 300 rupees only sir. So only 300 rupees అండి. సో వీటిలో కూడా మనకు బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. కలర్స్ కూడా మనం వన్ బై వన్ చూద్దాము. మంచి maroon colour combination, next navy blue colour combination అండి. ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. వైలెట్ అండి, ఇది వచ్చేసరికి వైలెట్, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పికాక్ బ్లూ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి black colour combination. So colours అయితే మాత్రం మనకు కంప్లీట్ 7 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. Next design 8 colours.
8 colours.
Okay, 8 colours అవైలబిలిటీలో ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
అండ్ మరొక బ్యూటిఫుల్ ఇంపోర్టెడ్ క్వాలిటీలో ఉన్నటువంటి
అసలు ఎవరికి ఆఫర్ ఇవ్వాలి,
ఈరోజు మన వీడియో స్పెషల్ అనమాట.
మీకే ఇస్తున్నా.
ఓకే ఓకే
9 వీడియోలు ఇలాను ఎవరికి ఇలా మీకు ఇస్తున్నా ఈ వీడియో.
ఓకే, అవును,
ఇది తాన్లు, ఇవి 5, 4, 6 మీటర్లు రావచ్చు. ఇది కూడా 300 ఇచ్చేస్తున్నా.
ఓన్లీ 300 రూపీస్.
ఇది కూడా విన్నర్స్ అవుతారు.
ఓకే ఓకే, మీరు పర్చేస్ చేసిన వారిలో నుంచి విన్నర్గా మీరు కూడా ఎలిజిబుల్ అవుతారండి. సో ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. 3 మీటర్ల నుంచి 6 వరకు ఉంటుంది.
4 నుంచి 6 కన్ఫర్మ్.
4 నుంచి 6 కన్ఫర్మ్ అండి, 3 ఉండదు. ఏదైనా మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నా 4 మీటర్ల నుంచి 6 మీటర్ల వరకు అయితే ఉంటుంది. ఇది గోల్డ్ కలర్ అండి, nice. And next beautiful colour వచ్చేసరికి డబుల్ షేడెడ్ అనమాట. సో కస్టమైజేషన్ పర్పస్కి కానివ్వండి, లేకపోతే డ్రెస్సెస్కి కానివ్వండి, ఎట్లా అయినా అండి మీరు శారీకి కూడా ఏంటంటే 2 పీసెస్ తీసుకొని మనము ప్యాక్ చేసుకుని కూడా శారీ పర్పస్కి కూడా తీసుకోవచ్చు.
పర్ మీటర్ కావాలంటే 300 అండి. తాను తాను కావాలంటే 300.
300 ఎలా తీసుకున్నా ఎంత కావాలో మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, అంతే, మీటర్ కన్నా కూడా తాళ్ళు తీసుకోవటమే బెటర్ అండి.
తానేగా ఉంటారు వాళ్ళు.
నెక్స్ట్ మంచి క్రష్లోనే నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది గోల్డ్ కలర్ వస్తుంది, స్నఫ్ కలర్.
వాళ్ళు కూడా ఇచ్చామని మీరు లేట్గా వచ్చారు, మీకు కూడా సర్ప్రైజ్గా ఇద్దామని.
అవును, ఓకే, అవును.
యాక్చువల్గా అమ్మేస్తున్నాం అన్నీ, ఆఫర్ లేకుండా అమ్మేస్తున్నాం. కానీ ఆఫర్ ఇద్దామని మీకు ఆఫర్ ఇస్తున్నాం.
సార్ లాస్ట్ టైం మనం ఎలా సార్ ఇచ్చింది? ఇది ఆఫర్ లేదు, ఇంక్లూడ్ ఆఫర్తో.
300 ఆఫర్ లేదు కదా దానికి. ఇప్పుడు మనీ బ్యాక్ ఆఫర్ ఉంది కదా.
అవునవును, మీరు ఎంతకి పర్చేస్ చేస్తారో అంత మీకు ఫ్రీ ఇవ్వడం జరుగుతుందండి. ఇది బ్లాక్ కలర్ చూడండి, డ్రెస్సెస్కి అయితే మాత్రం సూపర్ అండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇంపోర్టెడ్ క్వాలిటీ అనేది వస్తుంది అనమాట. మెరూన్ కలర్, ఇది బ్లూ కలర్లో వర్షం బుడ్డి టైప్లో వచ్చిందండి. మరొక బ్యూటిఫుల్ క్లాత్ అండి. సో ఇవన్నీ కూడా మనము బ్లౌజ్ పర్పస్కి కూడా తీసుకోవచ్చు హ్యాపీగా. ఇంపోర్టెడ్ క్వాలిటీ అనేది వస్తుంది. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, కాఫీ కలర్లో మిక్సింగ్ అండి. ఇది గ్రే కలర్ వస్తుంది విత్ ఫాయిల్ ప్రింట్తో. మరొకటి tomato pink colour combination, navy blue colour combination. Next beautiful colour combination. Okay, nice sapota colour అండి. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం. ఇది చూడండి వెల్వెట్ టైప్లో చాలా బాగా వచ్చిందండి వర్క్ అయితే. Next beautiful grey to black colour వస్తుంది అనమాట. ఓకే, గోల్డ్ కలర్, ఇది చెక్స్ ప్యాటర్న్ టైప్లో వస్తుందండి. మరొక బ్యూటిఫుల్ కలర్ డబుల్ కలర్తో వస్తుంది, dark magenta pink colour combination. ఇది ఫాయిల్ ప్రింట్లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది టమాటో కలర్ కాంబినేషన్లో చాలా బాగా వచ్చింది. ఈ డిజైన్ కూడా చూడండి, బ్లూ టు బ్లాక్ వరకు మిక్సింగ్ కలర్ అనేది వస్తుంది.
నైస్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా చాలా మంచి కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
బ్రాసో ఇది.
ఇది బ్రాసోలో వస్తుందండి. అండ్ ఇది మనకు dark sapota colour with emboss design, onion pink colour combination
Double double
and dark coffee colour combination వస్తుంది. ఇది మెరూన్ కలర్ కాంబినేషన్ అండి, super. Next beautiful black colour కాంబినేషన్లో ఏదైనా మీకు 4 మీటర్ల నుంచి 6 వరకు వస్తుందండి. సింగిల్ కూడా మీకు 6 ఉంటుంది.
99% ఆరే ఉంటుందండి. ఏది బయలక్
ఓకే, సో మీకు ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఎంతకి పర్చేస్ చేస్తారో అంత మీరు హ్యాపీగా క్యాష్ బ్యాక్ తీసుకోవచ్చు అనమాట. ఎంత కొంటే అంత ఫ్రీ అన్నట్లు.
అదృష్టం ఉన్న వాళ్ళకి వస్తుందండి అది.
అంతే, 20 మెంబర్స్లో కూడా బైలాక్ మంది కూడా రావచ్చు. సో లాస్ట్ టైం 10 మెంబర్స్ కదా సార్ ఇచ్చింది మనం, అందులోనే 50% ఇచ్చాము.
అవును అవును,
ఇది మనకు 20 మెంబర్స్కి వచ్చాయండి. సో ఈ ఫ్యాబ్రిక్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సింగిల్ ఫ్యాబ్రిక్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్, నేను మరలా మరలా చెప్పక్కర్లేదు, జిమ్మిచ్చు. లాస్ట్ టైం మనం ఇందులో ప్రింట్ చూసాము, ఆఫర్లో వస్తుంది.
ఇది కూడా ఆఫర్లో వచ్చేస్తుంది. ఇది కూడా ఆఫర్. ఇదిగోండి
ఓకే, నేనైతే కన్ఫర్మ్ చెప్తాను అండి, జిమ్మిచ్చు పుట్టిందే ఇక్కడ నుంచి అని చెప్తాను. ఎందుకనంటే ఎప్పుడో తీసామండి ఈ వీడియోస్ మనము, అంటే అప్పటి నుంచి మోస్ట్ ట్రెండింగ్ అన్నమాట, అట్లా వస్తూనే ఉన్నాయి. కలర్స్ అయితే మాత్రం పేస్టల్ కలర్స్ దగ్గర నుంచి డార్క్ ప్యాటర్న్స్ వరకు అవైలబిలిటీ ఉంటాయి. ఎలా సార్ ఇది ఆఫర్ ఎట్లా?
సేమ్ వాళ్ళకి ఇవ్వాల, మీకే ఇస్తుంది ఇప్పుడు.
సేమా 300? ఓకే ఓకే, అంటే ఇది మనకి 300 రూపీసేనా? Super super.
ఇది కూడా 20 నెంబర్కి వెళ్ళిపోతుంది.
ఓకే, అంటే పర్చేస్ చేసిన వాళ్ళు ఎవరైతే మీరు ఎన్ని పర్చేస్ చేస్తారో అది లక్కీ విన్నర్స్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళకి ఎంత కొంటే అంత ఫ్రీ ఇచ్చేస్తారండి. కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓపెన్ చేసే ఓపిక లేదు.
ప్రతిసారి చూపించేదానికి అవ్వదు ఇప్పుడైతే మాత్రం. సో మీరు గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి.
క్రేప్ ఇది
క్రేప్ వస్తుంది. ఇవన్నీ కూడా జిమ్మిచ్చు అండి. సార్ ఇది మనకి ఎంత లెంత్?
5.5 to 6.5
okay, 5.5 నుంచి 6.5 వస్తుంది. సో శారీకి పర్ఫెక్ట్ సరిపోతుందండి. ఇది ఒకటే కలర్, యూనిఫామ్ పర్పస్గా మీకు కావాలనుకుంటే ఒక్కరే అన్నీ తీసేసుకోవచ్చు. ఓకే, అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా, సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్, నైస్.
క్రేపులు ఇవి రెండు.
క్రేప్ వస్తుంది, మిగిలినవన్నీ కూడా జిమ్మిచ్చు.
క్రేప్ కూడా కంపెనీ ఐటమ్ ఇది.
ఆహా, ఇంపోర్టెడ్ క్వాలిటీ వస్తుంది మనకు. And next beautiful colour combination, super. Okay, జిమ్మిచ్చులో అద్రిపోయే చీరలు అండి ఇవన్నీ కూడా. కస్టమైజేషన్ పర్పస్కి కానివ్వండి, శారీ పర్పస్కి ఎలా అయినా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. అండ్ మరికొన్ని షేడ్స్ అండి, పేస్టల్ షేడ్సే వస్తాయి మీకు. Okay, nice nice.
గ్రీన్ కలర్, గ్రీన్స్లోనే ఎన్ని షేడ్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయండి ఇందులో అయితే మాత్రం. సో హ్యాపీగా మీకు ఇంకా ఇలా అర్థం కాలేదు అనుకుంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి, హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. 5.5 నుంచి 6.5 మీటర్ వరకు వస్తుందండి శారీ వచ్చేసరికి. ఇది ఎల్లో అండి. సో హల్దీ ఫంక్షన్స్ అలాంటి వాళ్ళు ఏంటంటే ఒకటేలా కావాలి కాబట్టి హ్యాపీగా మీరు ఈ సెట్స్లో కూడా తీసుకోవచ్చు. ఇది పీచ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. Okay, nice. Only 300 rupees మాత్రమే ఉంటుంది. సో ఇప్పటి వరకు జిమ్మిచ్చులో ప్లెయిన్ చూసాము. లాస్ట్ టైం కూడా నేను చేశానండి వీడియో. సో వాటిల్లో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎలిఫెంట్ ప్రింట్ అనేది బ్లాక్ ప్రింట్స్లో జిమ్మిచ్చు మీద వస్తాయండి. ఇది మనకు వర్లీ ప్రింట్ టైప్ వస్తుంది.
500 పడుతుంది.
Only 500 rupees. Okay, combinations కూడా సూపర్ కాంబినేషన్స్ అండి. నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్ ఎలిఫెంట్ డిజైన్, మరొక కలర్ కాంబినేషన్ అండి, సూపర్. అండ్ ఇది మనకు పీచ్ కలర్ అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ. ఏదైనా కూడా 500 రూపీస్ మాత్రమే ఉంటుంది. జిమిచ్చులో ప్లెయిన్ చూసాము, ఇప్పుడు ప్రింట్ చూసామండి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
సారీ
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కేరళ కుట్టి మీద డిజిటల్ వచ్చాయన్నమాట.
కేరళ డిజిటల్ 5.5 to 6.5,
5.5 నుంచి 6.5 అంటే బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు. ఇది ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
500.
500 రూపాయలు. ఓకే, సో వీటిలో కలర్ ఆప్షన్స్ చూద్దాం వన్ బై వన్. మరొక beautiful colour combination, next beautiful sari అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఓకే, మరొక రేర్ కలర్ అండి. సో కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది కలంకారీ ప్యాటర్న్తో థ్రెడ్ వీవింగ్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వస్తుంది. ఇది పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి బార్డర్ వస్తుందండి. అండ్ మరొక beautiful design green lotus design వస్తుంది. కలంకారీ ప్యాటర్న్ హెవీగా వస్తుందండి. మరొక బ్యూటిఫుల్ శారీ బర్డ్స్తో వచ్చింది, చాలా బాగుంది. కోరా కలర్ వస్తుందండి. మరొక బ్యూటిఫుల్ మందార పూల డిజైన్ అనమాట, లోటస్ ఫ్లవర్స్తో వచ్చింది. ఇది కలంకారీ ప్యాటర్న్తో పెద్ద బార్డర్ అండి, కడ్డీ బార్డర్ అండ్ బర్డ్స్ డిజైన్ వస్తుంది. ఏదైనా కూడా 500 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇది కలంకారీ ప్యాటర్న్ వస్తుంది, లోటస్ ఫ్లవర్స్తో వస్తుంది డిజైన్. అండ్ మరొక బ్యూటిఫుల్ ఫ్లవర్ ప్యాటర్న్, బార్డర్లు మారుతున్నాయి.
ఇదే డిజైన్ నాలుగు వచ్చినాయండి. కింద బోర్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి.
అవును, క్లియర్లీ అర్థమవుతుంది మనకు అది కూడా. ఇది పెద్ద బార్డర్తో వస్తుందండి.
ఇది చూడండి, చక్కగా జరీ బార్డర్ వస్తుంది అండ్ అలాగే ప్రింట్ కూడా వస్తుంది. స్మాల్ డిజైన్ అండి, పెద్ద బార్డర్. మరొక బ్యూటిఫుల్ శారీ కలంకారీ ప్యాటర్న్తో, ఇది కూడా లోటస్ ఫ్లవర్స్ డిజైన్ అనేది వస్తుంది. ఇది కోరా కలర్ విత్ బార్డర్ ఇలా. నైస్. మరొక బ్యూటిఫుల్ శారీ. ఏదైనా కూడా 500 రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఓకే
ఇదిగోండి బార్డర్ చేంజ్.
ఓకే, అంటే ప్యాటర్న్ అంతా సేమ్, ఈ బార్డర్ వేరు వచ్చింది, ఇది వేరు వచ్చిందండి. చూడొచ్చు, మీరు చూస్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి ఏదైనా కూడా.
నెక్స్ట్ మనం ఇంకో వీడియోకి వెళ్దాం.
ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ వీడియో చూద్దాం. ఇవి అయితే ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఉంటుంది.